అయితే మహారాష్ట్రలో బీజేపీ అధికారం దక్కించుకునే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ప్రధాన అంశం ఏంటంటే షిండే గారికి సీఎం ఇవ్వాలని చెప్పి షిండే వర్గం అంటుంది. అదేవిధంగా దేవేంద్ర ప- పడ్నీ గారికి సీఎం చేయాలని చెప్పి దేవేంద్ర పడ్నీ వాళ్ళ వర్గం అంటుంది. అయితే ఒకసారి మనం గమనించినట్లయితే గమనించినట్లయితే దేవేంద్ర పడ్నీ గారు అన్న అంశం ఏంటంటే బీజేపీ మహారాష్ట్రలో బీజేపీలో బీజేపీ మహాయుతి కూటమిలో బీజేపీ అతిపెద్ద పార్టీగా ఉంది కాబట్టి సీఎం కుర్చీ అనేది ఖచ్చితంగా బీజేపీ పార్టీకి ఇవ్వాలని చెప్పి మహా ఎవరైతే మన మా పడ్నీ గారు ఉన్నారో పడ్నీ వారి వర్గ వర్గం చెప్తుంది. అయితే దీనికి కౌంటర్గా చెప్తూ ఎవరైతే శివసేన షిండే గారి వర్గం ఉందో సీట్లను బట్టి సీఎం ఇవ్వాలని చెప్పి ఎక్కడ రూల్ ఏం లేదని చెప్పి షిండే గారు కౌంటర్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ రెండు అంశాల మీద ప్రధ ప్రధానంగా బీజేపీ అదేవిధంగా షిండే టీము కొంత కొంత వాతావరణం వేడెక్కిందని మనం చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించింది ఆల్రెడీ పడ్నీ గారి నివాసంలో బీజేపీ పెద్దలు కూడా మంతనాలు జరుపుతున్నారు. కాబట్టి వీరిద్దరి మధ్య ఎటువంటి భేదాభిప్రాయాలు రాకుండా సద్దు మణిగిలాగా చేస్తూ ఈరోజు నైట్కి కానీ రేపు రేపటికి కానీ ఒక క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంది. షిండే గారిని సీఎం చేయాలని చెప్పి షిండే వర్గం, అదేవిధంగా బీజేపీకి మెజార్టీ వచ్చింది కాబట్టి బీజేపీ మహాయుతి కూటమిలో ఎక్కువ సీట్లు వచ్చిన పార్టీ మాదే కాబట్టి ఖచ్చితంగా మాకే ఇవ్వాలని చెప్పి ఆయన చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఎవరిని సీఎం చేస్తారనే విషయం మాత్రం పార్టీ అధిష్టానం అదేవిధంగా బీజేపీ పెద్దలు సంప్రదించి ఇద్దరు ఇరువరకు ఇది ఇరు ఇరు వర్గాలకి సంప్రదింపులు చేసి సరైన నిర్ణయం తీసుకుంటారని కూడా మనం విశ్లేషించుకోవడం చేసుకోవచ్చు. అదేవిధంగా షిండే గారికి ఎక్కువగా మహారాష్ట్రలో చాలా గుడ్ నేమ్ ఉంది. అదేవిధంగా ప్రభుత్వాన్ని నడిపించే విధానం కావచ్చు, ప్రభుత్వ వ్యతిరేకత రాకుండా చూసుకున్నారు కాబట్టి షిండే గారికి ఇస్తే బాగుంటుంది అనేది చాలా ఎక్కువ మంది అభిప్రాయం. నా అభిప్రాయం కూడా అదే నేను తెలియజేస్తున్నాను. కాబట్టి షిండే గారికి ఇచ్చే అవకాశము ఉందని నేను భావిస్తున్నాను. ఒకవేళ బీజేపీ లేదు, బీజేపీకి ఎక్కువ సీట్లు వచ్చాయి కాబట్టి పడ్నీ గారికి కూడా సీఎం ఇచ్చే అవకాశాలు లేకపోలేదు. ఎందుకంటే బీజేపీ పోయినసారి షిండే గారికి ఇచ్చారు కాబట్టి ఈసారి పడ్నీ గారికి ఇచ్చే అవకాశాలు కూడా లేకపోలేదు. ఏదేమైనా మాత్రం ఖచ్చితంగా మనం ఈ విషయంపై ఒక క్లారిటీ రావడానికి రేపు వరకు మనం వెయిట్ చేయాల్సిన అవసరం ఉంది. Thank you.